నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఏపీ రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి అంశం లిక్కర్ స్కామ్. మరి ఈ లిక్కర్ స్కామ్ లో ys bharathi reddy గారి పేరు బయటకు రావడాన్ని ఏ విధంగా చూడాలి? మరి సిట్ ఏదైతే దూకుడుగా వ్యవహరిస్తుందో వైఎస్ అనిల్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పలు కంపెనీల్లో సోదాలు చేయడం, మరి ఆ కంపెనీల్లో ys bharathi reddy గారు డైరెక్టర్ గా పనిచేసినటువంటి కంపెనీలు కూడా బయటకు పడడం ఏ విధంగా చూడాలి? మరి మొత్తానికి లిక్కర్ స్కామ్ లో ys bharathi reddy గారి హస్తం ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్సీ రామకృష్ణ గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, గతంలో మాణికం ఠాగూర్ గారు ఒక ట్వీట్ చేశారు సార్, కాంగ్రెస్ ఇన్ఛార్జ్. ఈ లిక్కర్ స్కామ్ లో బిగ్ బాస్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కాదు, మిస్టర్ అండ్ మిస్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రస్తుతం అదే చర్చనీయాంశంగా మారింది. సిట్ అధికారులు ఏదైతే వైఎస్ అనిల్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పలు కంపెనీల్లో దాడులు నిర్వహించారో అందులో కొన్ని కంపెనీస్ లో ys bharathi reddy గారు కూడా డైరెక్టర్ గా వ్యవహరించారు. అంటే ఈ లిక్కర్ స్కామ్ లో భారతి రెడ్డి గారి ప్రమేయం కూడా ఉందంటారా? ఏం చెప్తారు?
ఒకటి ముందుగా కృష్ణారాయణ గారు, మీకు నేను చెప్పాల్సింది ఏంటంటే, దేశంలోనే నాకు తెలిసి ఇది పెద్ద మద్యం కుంభకోణం. అదొకటి మనం అర్థం చేసుకోవాలి, జనం కూడా అర్థం చేసుకోవాలి. ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మద్యం కుంభకోణం కంటే తెలంగాణ ముఖ్యమంత్రిగా చేసినటువంటి కేసీఆర్ కూతురు కవిత చేసినటువంటి 100 కోట్ల లిక్కర్ కుంభకోణం కంటే మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అండ్ కో చేసినటువంటి 3,500 కోట్ల కుంభకోణం పెద్దది. ఇందుట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇవాళ ఆ mithun reddy దాదాపు 100 ప్రశ్నలకు ఇచ్చినటువంటి సమాధానం లేదు, గుర్తు లేదు, కాదు, నాకు సంబంధం లేదు, నా ప్రమేయం లేదు. ఏ అధికారినన్నా చూడండి, ఏ రాజకీయ నాయకుడినైనా చూడండి, ఈ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి వాళ్ళని వాళ్ళు ఇచ్చినటువంటి సంబంధాలు ఇవి. అంటే కూటమికి పిచ్చెక్కి ఏం పాలు బొక్క ఈ కమిటీ వేసి సిట్ వేసినట్ట, వీళ్ళేమి కుంభకోణం చేయలేదా, మాఫియా చేయలేదా? చేశారు అనేటటువంటిది పచ్చి నిజం. ఎందుకు చెప్తున్నానంటే మనందరికీ గుర్తులోకి రావాల, ఆ రోజున ఎటువంటి మద్యం అమ్మారు వీళ్ళు, అందరం చూసాం. అసలు ఆ మద్యం కంటెంట్, ఆ మద్యానికి పెట్టి ఆ బాటిల్స్కి పెట్టినటువంటి పేర్లు, ఆ బాటిల్లో బాటిల్స్ మారుతున్నాయి కానీ బ్రాండ్స్ మారుతున్నాయి కానీ దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ మారలేదంట.
ద్రవం మారటం లేదంట.
ఉమ్,
అది తాగి ఎన్ని లక్షల మంది లివర్లు పోగొట్టుకున్నారు, ఎన్ని లక్షల మంది కిడ్నీలు పోగొట్టుకున్నారు, ఎన్ని వేల మంది చనిపోయారు అని చెప్పని లెక్కలు తీస్తే మనందరినీ కూడా భయపెడుతుంది ఆ వార్త. అంత పెద్ద కుంభకోణం. ఇవాళ డబ్బులే కదండి, మనుషుల్ని నాశనం చేసినటువంటి కుంభకోణం ఇది.
ఉమ్,
ఒక రకంగా చెప్పాలంటే ఎవరైతే ఈ కుంభకోణంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఇదే కనుక మరొక దేశంలోనైతే ఈ పాతికల్లా వీళ్ళందరినీ కూడా ఉరి తీసేవాళ్ళని చెప్పని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్.
సామాన్యమైనటువంటి కుంభకోణం కాదు.
ఉమ్,
డబ్బుల యావతోటి, డబ్బుల కక్కుర్తితోటి, డబ్బుల ఆకలితోటి ఇటువంటి పనులు చేయొచ్చా? కాబట్టి సిట్ వేసిన దగ్గర నుంచి చూస్తున్నా మనం ఒక్కొక్కరు ఏ విధంగా అరెస్ట్ అవుతా వస్తా ఉన్నారు.
ఉమ్,
ప్రతిసారి కొత్త పేరు వస్తా ఉంది.
ఉమ్,
ప్రతిసారి కసిరెడ్డి పేరు మనం మొట్టమొదటి ఏం లేదుగా, ఎవరో కొద్ది పేర్లు వచ్చినాయి. ప్రతిసారి ఎవడొకడు కొత్తవాడు బయటపడుతున్నాడు. డెన్నులు బయటపడుతున్నాయి. Dubai den, Hyderabad den, Tadepalli den. ఇప్పుడు ఇవాళ ఇంకో కొత్త పేరు వచ్చింది.
ఉమ్,
ఏది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ కొడుకు అనిల్ రెడ్డి, జార్జిరెడ్డి గారి అబ్బాయి.
ఏం లేదు. ఉమ్,
ఇతను కొన్ని కంపెనీలు ఉన్నాయి, అషాల కంపెనీలో ఏదో కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలో 2 కంపెనీల్లో ys bharathi reddy గారు డైరెక్టర్ అని చెప్పని మనం చదివాము.
ఓ, ఉమ్,
రేపు పొద్దున సాక్షిలో రాస్తారు, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఈనాడులో వచ్చింది, లేకపోతే మీ టీవీలో వచ్చింది, అంత శుద్ధ అబద్ధం, కేవలం విష ప్రచారం, ఇదేది కూడా నిజం కాదు అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడుగా.
ఉమ్,
చాలా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఇంతకు ముందు 4-5 సార్లు చెప్పాడుగా, అసలు ఏ కుంభకోణం లేదు, చాలా సవ్యంగా చాలా దివ్యంగా.
ఉమ్.
అసలు మద్యం అమ్మింది ప్రభుత్వం అయితే, ప్రైవేట్ వాళ్ళు అమ్మితే కుంభకోణాలు ఉంటాయి, ప్రభుత్వం అయితే కుంభకోణాలు ఎందుకు ఉంటాయి అంటున్నాడు. మరి ఏం లాజిక్?
ఇప్పటికీ అదే అంశం సార్. ఇప్పటికీ కూడా అసలు లేనటువంటి స్కామ్ ని సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం కోసమే ఇటువంటిగా సిట్ రోజుకొక కొత్త పేరుని బయటకు తీస్తుంది అని చెప్పి వైసీపీ నేతలు ఇప్పటికీ అదే ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు అంతే ప్రచారం చేస్తారు. ఇప్పుడు వైసీపీ నాయకులు మా జగన్మోహన్ రెడ్డి గారు మంచోడని చెప్పానుక మా జగన్మోహన్ రెడ్డి గారు దొంగడని చెప్పంటారా?
ఉమ్,
మా జగన్మోహన్ రెడ్డి గారు మాఫియాలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని చెప్తారు. ఇప్పటికీ వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వస్తున్నాయి తప్ప అందరూ అంతిమ లబ్ధిదారు ఎవరు మనందరూ తెలుసు. ఎవరు అంతిమ లబ్ధిదారు? ఈ పనులన్నీ ఎవరు చేపించారు?
ఉమ్,
వెనకాల ఉన్నటువంటి శక్తి ఎవరు?
ఈ ధనుంజయ రెడ్డి కానీ, chevireddy bhaskar reddy కానీ, కసిరెడ్డి కానీ, అనిల్ రెడ్డి కానీ, ఈ పేర్లన్నీ కూడాను వీళ్ళందరూ కూడా నామకహ పై పైన ఉన్నారు. ఏదో కొంత డబ్బులు తీసుకుని పనిచేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కోసం. కానీ అంతిమంగా డబ్బులు ఎవరికి పోతున్నాయి? ఎవరి జేబులోకి పోతున్నాయి? ఎవరు బొక్కసంలోకి పోతున్నాయి? జగన్మోహన్ రెడ్డి దగ్గర పోతున్నాయి. అంతిమ లబ్ధిదారుడు అతనే.
మీలాంటి కూటమి నేతలు బయటకు వచ్చి అంతిమ లబ్ధిదారుడు, అంతిమ దోపిడీదారుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పదే పదే చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ liquor scam వచ్చేసి కాంప్రమైజ్ అయిపోయింది, కూటమి నేతలు కాంప్రమైజ్ చేసేసారు, ఇక అరెస్ట్ అయిన వాళ్ళందరికీ కూడా బెయిల్ వచ్చేస్తాయి, కూటమి అసలు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనే విమర్శలు చెప్తున్నారు. నిజంగానే కాంప్రమైజ్ అయిందా? ఏం చేస్తున్నారు?
అది కరెక్ట్ అని నేనైతే అనుకోనండి. కూటమి ప్రభుత్వం కాంప్రమైజ్ అయిందని చెప్పని ఎవరు చెప్పారు? ఏ నాయకుడు చెప్పారు? ఏ రాజకీయ విశ్లేషకుడు చెప్పారు?
తీవ్రంగా ప్రచారం చేస్తున్నారు.
వాళ్ళు చేస్తారు. ఎవరు ప్రచారం చేస్తారంటే వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళే ప్రచారం చేస్తారు, వాళ్ళే క్రియేట్ చేస్తారు యూట్యూబ్లు, వాళ్ళే ఒక పేరు మీద కూటమి నాయకులే మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తారు. నేనైతే అనుకోవట్లా.
అందుకే ధనంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్ప కూడా బెయిల్ అందుకే వచ్చింది అనే అంశాన్ని కూడా లేవనెత్తుతుంది.
బెయిల్ రావటం వేరు, కుంభకోణం చేయటం వేరు. బెయిల్ రావటం వేరండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 13 ఈడీ కేసుల్లో ఉన్నాడు, 40,000 కోట్ల కుంభకోణం అది. దాదాపు ఇప్పటికీ 3,500 సార్లు వాయిదా పడిందంట. మరి ఆయన కూడా తప్పు చేయలేనన్నా, బెయిల్ మీద ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆయన తప్పు చేయలేదని అన్నాం, ఆయన కూడా బెయిల్ వచ్చింది కదా. అన్ని కోట్ల కుంభకోణంలో ఇరుక్కున్నటువంటి జగన్మోహన్ రెడ్డికే బెయిల్ వచ్చింది కదా. ఇప్పుడు ధనుంజయ రెడ్డికి లేకపోతే మిగతా వాళ్ళకి బెయిల్ రావటం వేరు. బెయిల్ అప్లై చేసుకుంటే కోర్టు అనేక కారణాలతోటి బెయిల్ ఇస్తుంది. బెయిల్ శాశ్వతంగా ఇచ్చినటువంటి బెయిల్ కాదు, తాత్కాలిక బెయిల్ అది. మొన్న ఎవరో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు, ఆయన ఎంపీ, బెయిల్ ఇచ్చారు, ఒక కారణం వల్ల ఇచ్చారు, మళ్ళీ తీసుకున్నారు కదా కస్టడీలోకి.
peddireddy mithun reddy. అవును. అవును.
కాబట్టి వీళ్ళు రేపు ఏవైతే ఈ కుంభకోణంలో వీళ్ళ యొక్క ప్రమేయం ఉంది అని అంతిమంగా మన అంతిమ రిపోర్ట్ రాలేదు కదా, అంతిమ రిపోర్టు, అల్టిమేట్ రిపోర్టు కంక్లూజన్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా నిందితులు అని చెప్పని ప్రూవ్ అయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు జైలుకి వెళ్ళక తప్పదు. జగన్మోహన్ రెడ్డితో సహా ఎవరైతే ఈ కుంభకోణంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఎవరైతే డబ్బులు పుచ్చుకున్నారో,
జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయడం కూటమి వల్ల కాదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
కూటమి వల్ల కాకపోతే ఇంకెవరి వల్ల అవుద్ది? కూటమి వల్లే అవుద్ది. ఇవాళ అధికారంలో ఉంది ఎవరు? 164 సీట్లతోటి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ వచ్చిన తర్వాత, కేంద్ర ప్రభుత్వం అండదండలు ఉన్న తర్వాత, కేంద్ర ప్రభుత్వం వల్ల కాదు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి వల్ల కాదు అని చెప్పారంటే అమెరికా పాత్ర ఉంటుంది దీంతో.
యూకే పాత్ర ఉంటుందా దీంట్లో? యునైటెడ్ నేషన్స్ పాత్ర ఉంటుందా? వాళ్ళకేం పని? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుంభకోణాల విషయంలో జగన్మోహన్ రెడ్డికి వాళ్ళందరూ అందుకు అండగా ఉంటారు. కేంద్ర ప్రభుత్వం అండగా ఉంది, అండగా ఉంది, మోడీ సపోర్ట్ లేకపోతే ఈ విధంగా వీళ్ళు చేస్తారా? మొన్న రాజ్యసభ ఎన్నికల్లో, వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో కూడా వీళ్ళందరికీ వీళ్ళు సపోర్ట్ ఇచ్చారు భయపడి. ఎందుకైనా మంచిది, భయపడి సపోర్ట్ ఇచ్చారు తప్ప వీళ్ళని ఎవరు అడిగే వీళ్ళు ఇవ్వకపోయినా కూడాను వైస్ ప్రెసిడెంట్ రాధాకృష్ణను తమిళనాడు ఆయన గెలిచేవాడే. వీళ్ళు కావాలని చెప్పని ముందే మేము కూడా సపోర్ట్ ఇస్తున్నామని చెప్పని అన్నాడు. ఎందుకంటే ముందరకాళ్ళకు బంధం, మోడీ యొక్క అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కానీ. కాబట్టి ఎన్ని వేషాలు వేసినా ఈసారి గుర్తుపెట్టుకోండి, ఈసారి ఆ జగన్మోహన్ రెడ్డి వేసేటటువంటి ఎత్తులు సాగవు, ఆయన పప్పులు ఉడకవు. ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్ళేటటువంటి సమయం వచ్చిందని చెప్పని నేను అనుకుంటున్నా. మీరు అంటున్నారు ప్రతిపక్షం ఎవరుంటారు మరి, ఇదే కదా ప్రతిపక్షం అని చెప్పానండి. ఈయన కాబట్టి ఇంకొకడు వస్తాడు, ఈయన యొక్క ప్లేస్ కాంగ్రెస్ తీసుకోవచ్చు. ఎవరు చెప్పొచ్చారు? వీళ్ళందరూ పోయి కాంగ్రెస్ లో పొలవమని చెప్పి చేస్తారు. అప్పుడు రాహుల్ గాంధీ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో అది ప్రతిపక్ష పార్టీ పాత్ర నిర్వహించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకళ్ళు పోతే ఇంకొకళ్ళు ఖచ్చితంగా, ఒకప్పుడు బీజేపీకి 2 స్థానాలే ఉన్నాయి, మరి వాళ్ళ అధికారం దాదాపు 14 సంవత్సరాల నుంచి అధికారం చెలాయించట్ల బీజేపీ పార్టీ. అట్లాగే కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి జంప్ అవుతారు. జంప్ అవరని గ్యారంటీ ఏమి లేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తారో, ఈ వైసీపీ నాయకులు జైలుకు వెళ్తారో ఆల్టర్నేటివ్ కాంగ్రెసే కనిపిస్తుంది. షర్మిల అప్పుడు నాయకురాలు అవుతుంది, షర్మిల కాబట్టి ఇంకొకళ్ళు నాయకులు అవుతారు. కాబట్టి రాష్ట్రంలో శూన్యత ఉంటుందని చెప్పని నేను అనుకోను. ఇంతకంటే బలమైనటువంటి ప్రతిపక్షం భవిష్యత్తులో ఆవిర్భవించేటటువంటి అవకాశం లేదు అని చెప్పని కొట్టిపారేయటానికి వీల్లేదు. ఒకటి మాత్రం నేను చెప్పగలను, ప్రతిపక్షం ఏమొచ్చినా కూడా కూటమి మంచి ప్రభుత్వం కనుక, వాళ్ళు అనేకమైనటువంటి మంచి పనులు చేస్తుంది కనుక కూటమికి మంచి భవిష్యత్తు ఉన్నది.
ఓకే.
2029లో కూడా కూటమి గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ప్రజారంజకంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంత్రులు పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు. అందుకని కూటమే మళ్ళా అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పని కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీయే రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుందని చెప్పని నేను అనుకుంటా. వచ్చే ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆ పార్టీకి ఇలాంటి నాయకత్వం మరి సమీప దూరంలో ఇలాంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పని నేనైతే అనుకోను. కాబట్టి ప్రతిపక్ష పాత్ర నిర్వహించేటటువంటి అవకాశం మాత్రం రావచ్చేమో.
పక్కా ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి ఈ స్కామ్ లో అరెస్ట్ అవ్వడం ఖాయం అని చెప్పేసి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.